లాభాల వాటా విషయంలో ప్రభుత్వం యూనియన్ నాయకులను సంప్రదించకుండానే ప్రకటించడం పట్ల AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అసంతృప్తి వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రజాభవన్లో యూనియన్ నాయకులతో మాట్లాడదామని తెలిపి డైరెక్ట్గా సెక్రటరీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి లాభాల వాటా ప్రకటించడం జరిగిందన్నారు. వాస్తవ లాభాలు 6,394 కోట్లపై ప్రభుత్వం వాటా ప్రకటించకుండా 4,034 కోట్లు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పేరిట పక్కకు పెట్టి కేవలం 2,360 కోట్లపై మాత్రమే 34% లాభాల వాటా ప్రకటించడం యూనియన్లను, కార్మికులను అసంతృప్తికి లోనయ్యారని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి యూనియన్లతో మాట్లాడకుండా లాభాల వాటా ప్రకటించే సాంప్రదాయం వచ్చిందని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో కూడా యూనియన్లను సంప్రదించే వాటా ప్రకటించారని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కేసీఆర్ బాటలో నడిస్తే భవిష్యత్తులో కార్మికుల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుందని హెచ్చరించారు. సింగరేణి కార్మికుల శ్రమతో వచ్చిన పక్కన పెట్టిన లాభాలను వృధా చేయకుండా కొత్త బావుల కోసం, కార్మికుల సంక్షేమం కోసం ఉపయోగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిన మారుపేల సమస్య, స్వంతింటి కల, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, డిస్మిస్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. అలాగే దీపావళి బోనస్ పై కోల్ ఇండియాలో జరుగుతున్న INTUC court order ద్వారా బ్రేక్ వేయడం జరిగిందని, ఐఎన్టీయూసీలో ఉన్న రెండు గ్రూపుల గొడవలతో కార్మికులకు సంబంధించిన PLR bonus ను ఆపడం సమంజసం కాదన్నారు. కోల్ ఇండియాలో దసరాకు PLR bonus ఇవ్వాల్సి ఉందని, అడ్వాన్స్ గా ₹1,00,000 ఇవ్వాలని కోరడం జరిగిందని, అలాగే సింగరేణి కార్మికులకు కూడా దీపావళికి అంతే ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు.
6,400 చిల్లర వచ్చింది. దానిలో 4,000 కోట్ల రూపాయలు మేము ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతున్నాం. 2,360 కోట్ల రూపాయలు కార్మికులకు ఇస్తాం, 34% ఇస్తాం. దానివల్ల 802 కోట్ల రూపాయలు కార్మికులకు వస్తుంది. ఒక్కొక్క కార్మికుడికి 1,95,000 రూపాయలు వస్తుంది అని ప్రకటించాడు. దాని తర్వాత సీఎం గారు మాట్లాడుతూ, మీరు కూడా ప్రెస్ మీట్ చూసి ఉంటారు, సీఎం గారు మాట్లాడుతూ 4,000 కోట్లు కార్మికులకు ఇస్తున్నాం, 2,000 కోట్లు ఏమో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచుతున్నాం అని చెప్పిండు. చెప్పగానే ప్రెస్ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఉల్టా చెప్తున్నారంటే కరెక్ట్ కరెక్ట్ అని మళ్ళీ అప్పుడు ఆయన సర్దుకున్నాను. అంటే వాస్తవం కూడా అది చేయాలి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచొద్దని మేము అంటలేదు. గతంలో కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉంచారు, ఎవరున్నా ఉంచుతారు, ఎంతో కొంత ఉంచుతారు. కార్మికులకి కొంత మేజర్ పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలి. ఈసారి ఏంటి, 6,000 కోట్ల రూపాయల లాభం వస్తే 4,000 కోట్లు వాళ్ళు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని 2,360 కోట్లు ఇవ్వటం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకించినాం. అయితే ఇదేంటంటే కార్మిక సంఘాలతోటి మాట్లాడకుండా ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చేసింది తప్పని అందరం చెప్పినాం. అప్పుడు ఆయన ఎవరిని పిలవకుండా, సరే వాళ్ళ సంఘం కాబట్టి వాళ్ళు తప్పు పట్టకపోవచ్చు అప్పుడు, కానీ మాకెందుకు అట్లా ఉంటుంది, మేము దాన్ని ఎందుకు ఊరుకుంటాం? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అదే దారిలో పోతే ఇక కేసీఆర్ గారు అయితే ఏంది, ఈయన అయితే ఏంది, ఇప్పుడు ఎవరుంటే ఏంది, దానిలో తేడా ఏముంటుంది సింగరేణికి? కాబట్టి ఆ పద్ధతి మానుకోవాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా AITC గుర్తింపు సంఘంగా ఉన్నాం. అప్పుడు ఐఎన్టీయూసీ నుంచి వెంకట్రావు గారు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. ఉన్న గుర్తింపు సంఘాన్ని ఆయన పిలిచి మాట్లాడి అప్పుడు అనౌన్స్ చేయడం అనేది జరిగేది. ఆయన ఉన్న పీరియడ్లో కానీ, చంద్రశేఖర్ రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కానీ ఒక సిస్టమ్ అనేది సింగరేణిలో ఉండి ఆ సిస్టాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పోగొట్టి ఎమ్మెల్యేలు మినిస్టర్లతో పెట్టిండు. దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు, కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది ఒకటి. రెండోది, మేము ఇచ్చిన మెమోరాండంలో మేము స్పష్టంగా చెప్పినాం మన ముఖ్యమంత్రి గారికి, సార్ ఇప్పుడు కోల్ ఇండియా కార్మికులకి ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ పెర్క్స్ మీద కంపెనీ చేస్తుంది. సింగరేణిలో కూడా అధికారులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు సింగరేణి కార్మికులకి ఎందుకు ఇయ్యరు అని అంటే ఎంత అయింది అని అన్నట్టు 91 కోట్లు ఏమో అయింది అంటున్నారు సంవత్సరానికి. సరే అటు ఇటుగా 100 కోట్ల వరకు కూడా కావచ్చు అని చెప్పినాం. మంచిది, నేను దసరా తర్వాత మీ కార్మిక సంఘాలను మేనేజ్మెంట్ని పెట్టి రివ్యూ మాట్లాడి నేను కొన్ని ఇది చేస్తాను అన్నాడు. మారుపేర్ల విషయం కూడా చెప్పినాం. మారుపేర్లది మనము అదనంగా చేసేది ఏం లేదు. గతంలో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన ఒప్పుకున్నాడు, కాకపోతే అది అమల్లోకి రాలేదు. మీరు కూడా ఎన్నికలప్పుడు చెప్పిండ్రు, కాంగ్రెస్ కూడా ఎలక్షన్లప్పుడు సింగరేణిలో మారుపేర్ల సమస్య పరిష్కారం చేస్తామని చెప్పిండ్రు. మేము గెలిచిన తర్వాత స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యం కూడా అంగీకరించింది, మినిట్స్ కూడా ఉన్నాయి. అంగీకరించి వాళ్ళు అడ్వకేట్ జనరల్కి పంపించారు. మరి అడ్వకేట్ జనరల్ నుంచి ఎట్లా రావాలి సార్, అది మేము మేనేజ్మెంట్ మాట్లాడేది కాదు కదా, మీరే మాట్లాడేది కదా అంటే ఓకే లీగల్గా ప్రాబ్లం లేకపోతే చేసేద్దాం, దానిలో ఏం సమస్య లేదని చెప్పింది. చాలా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారు చాలా పాజిటివ్గా అన్ని విషయాలు కూడా మొన్న మాట్లాడాడు. సొంత ఇంటి పథకం విషయంలో కానీ, ఈ మారుపేర్ల విషయంలో కానీ, డిస్మిస్ అయిన కార్మికులకు ఒక అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం అందరికీ ఇవ్వండి అని అంటే సరే దాని విషయంలో మాత్రం ఆయన అన్నది ఏంటంటే సరే మేము మేనేజ్మెంట్తో మాట్లాడాలి కదా, మాట్లాడి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాం అది అని అన్నాడు. అది కూడా ఒకటి ఉంది. ఇట్లా ఈ 4-5 ఇష్యూస్ పైన మేనేజ్మెంట్ ముఖ్యమంత్రి చాలా పాజిటివ్గా ఉన్నా ఈ అధికారులు, ఈ కన్సర్న్ మినిస్టరు బాగా దీని మీద ఇదిగా ఉండి వాటిని పరిష్కారం చేయటం లేదు.
ఈ మీడియా సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శులు వైవి రావు, మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కందుకూరి రాజరత్నం, RG2 branch కార్యదర్శి జిగురు రవీందర్, సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్, నాయకులు దాసరి శ్రీనివాస్, పెద్దెల్లి శంకర్, సంతోష్, రాజు, సమ్మిరెడ్డి శంకర్ రావు, సురేష్, శేఖర్, రాజేందర్, తిరుపతి, వెంకటేష్, రాజయ్య, శ్రీకాంత్, కనకరాజు, చంద్రయ్య, రాజేశ్వరరావు, దేవయ్య, తాని, రాజబాబు, జగన్నాథం, రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.